హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు గీతా జయంతి సందర్భంగా శిశు మందిర్ స్కూల్లో గీతా పారాయణం చాలా బాగా జరిగిందండి. మీరు చూస్తారని నేను వీడియో పెడుతున్నా. నమస్తే.
ఇక్కడ కలుసుకోవడానికి కారణం ఐదు వేల నూట అరవై ఒకవ గీతా జయంతి జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు మనందరం ఇక్కడికి గీతా పారాయణం చేయడం కోసం కలుసుకున్నాము. ఈ గీతా పారాయణం చేయడం అనేది నిజంగా మన అదృష్టం. అందరూ చేస్తున్నారు, మనం రెండు అధ్యాయాలు ఈరోజు అధ్యాయ పారాయణం చేసుకుందామని ఈరోజు ఇక్కడ కలుసుకున్నాం.
దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
ఇప్పుడు అందరం గీతా పారాయణం ప్రారంభం చేద్దాము. అందరికీ ఇద్దరిద్దరికి కలిపి ఒక పీడిఎఫ్ ఇచ్చారు, వచ్చిందా? అందిందా అందరికీ? ఇంకా జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
अथ द्वादशोऽध्यायः। अर्जुन उवाच।
अर्जुन उवाच।
एवं सततयुक्ता ये
एवं सततयुक्ता ये
भक्तास्त्वां पर्युपासते।
भक्तास्त्वां पर्युपासते।
ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमाः। श्रीभगवानुवाच।
श्रीभगवानुवाच।
मय्यावेश्य मनो ये मां
मय्यावेश्य मनो ये मां
नित्ययुक्ता उपासते।
नित्ययुक्ता उपासते।
श्रद्धया परयोपेताः ते मे युक्ततमा मताः। ये त्वक्षरमनिर्देश्यम् अव्यक्तं पर्युपासते।
तास्तेतीव मे प्रियाः। ॐ तत्सदिति श्रीमद्भगवद्गीतासूपनिषत्सु अयः हरये नमः। हरये।
యతంతో యోగినశ్చైనం
యతంతో యోగినశ్చైనం
పశ్యంత్యాత్మన్యవస్థితం
పశ్యంత్యాత్మన్యవస్థితం
యతంతోప్యకృతాత్మానో
యతంతోప్యకృతాత్మానో
నైనం పశ్యంత్యచేతసః.
నైనం పశ్యంత్య.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ త్రిలోక సాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ ఆద వజ్ర ఆరుధ్వజ విరాజ కాందే మూంజ జనే జగత దీన తుమరో రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 రామ.
కేశవం కృష్ణదామోదరం
ఈ పోటీలో ప్రథమ బహుమతి పొందింది. ఆ, నోటికి అన్ని శ్లోకాలు చెప్తుంది భావయుక్తంగా. కాబట్టి తన నోటి నుండే ఈరోజు గీతా జయంతి గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ జై శ్రీకృష్ణ. నా పేరు భార్గవి. ఇప్పుడు నేను గీతా జయంతి గురించి చెప్పబోతున్నా. ఇప్పుడు మనం అందరం ఇక్కడ ఉన్నామంటే దేనికోసం ఉన్నాం? గీతా జయంతి మహోత్సవాన్ని జరపడానికి ఉన్నాం. ఇప్పుడు మనమంతా పారాయణం చేసింది ఏంటిది? భగవద్గీత. ఆ భగవద్గీత అంటే ఏంటిదో ఇప్పుడు నేను చెప్తాను. శ్రీకృష్ణుడు అర్జునుడికి కురుక్షేత్రంలో భీష్మ పర్వంలో భగవద్గీతను ఉపయో ఉపదేశించాడు. ఎందుకు?
అంటే అర్జునుడు కురుక్షేత్రంలో అక్కడ ఉన్న తన బంధుమిత్రుల్ని, తాతల్ని, గురువుల్ని అందరినీ చూసి ఏమనుకున్నాడంటే, కృష్ణ ఇక నేను యుద్ధం చేయను, నా వాళ్ళే ఉన్నారు కదా, నేను వాళ్ళని చంపితే ఎలా, వాళ్ళందరూ చనిపోయాక నేనేం చేసుకుంటా రాజ్యము అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు, అలా కాదు శ్రీకృష్ణ, ఇది రణరంగం అంటే ధర్మం గెలుస్తుంది కానీ అధర్మం ఎన్నటికీ గెలవదు, కాబట్టి నువ్వు యుద్ధం చేయాల్సిందే అని ఈ గీతను ఉపయోగి ఉపదేశిస్తాడు. ఈ గీత గురించి మనం ఒక పద్యం ద్వారా తెలుసుకోవచ్చు. ఏంటంటే, సర్వోపనిషదో గావః దోగ్ధ గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. అంటే అన్ని ఉపనిషత్తులు కలిగి ఉన్న ఆవులో నుండి శ్రీకృష్ణుడు గొల్లవాడు. అంటే గొల్లవాడు ఆవు నుండి అర్జునుడు. అర్జునుడు అంటే ఎవరు? అక్కడ దూడ. దూడకి గీత అనే అమృతాన్ని అంటే పాలని చిదిపాడు అని అర్థం. దీని ద్వారా మనం దీని గొప్పతనాన్ని తెలుసుకోవచ్చు. కానీ ఈ మధ్యలో అందరూ ఏమనుకుంటున్నారు, అది కేవలం ఎవరైనా చనిపోయినప్పుడు ప్లే చేసే సీడీ మాత్రమే అని అనుకుంటారు, లేకపోతే అది వయసు మళ్ళిన వాళ్ళకి, లేకపోతే అది తురి ఆశ్రమానికి చెందిన వాళ్ళకి అని అనుకుంటారు. తురి ఆశ్రమం అంటే సన్యాసాశ్రమం. కానీ అర్జునుడు పెళ్ళైన వాడు, అంటే వయసు మళ్ళిన వాడు కాదు. అలాగే తురి ఆశ్రమంలో ఉన్నవాడు కాదు, అంటే సన్యాసం తీసుకున్నవాడు కాదు. మరి శ్రీకృష్ణుడు కూడా అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడు కదా. అంటే ఈ భగవద్గీతకి వయసు, మత, కుల భేదాలు ఏమీ ఉండవు. ఈ భగవద్గీతను శ్రీకృష్ణ భగవానుడు అందరూ సమస్త మానవాళి కోసం ఉపదేశించాడు. ఈ భగవద్గీత వల్ల విద్యార్థులు కూడా ఎన్నో ఉపయోగాలు పొందవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మా ఇప్పటి పరిస్థితుల్లో జ్ఞానాన్ని పొందడానికి మరియు మనకున్న అనేక సందేహాలను తొలగించుకోవడానికి కూడా ఈ భగవద్గీత ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం ఒకవేళ డాక్టర్ కావాలనుకుంటే కొన్ని పుస్తకాలను చదవాలి, అదే లాయర్ కావాలంటే మరికొన్ని పుస్తకాలు చదవాలి, అదే ఒక ఇంజనీర్ కావాలంటే చాలా పుస్తకాలు చదవాలి. కానీ అదే ఒక గొప్ప వ్యక్తి కావాలంటే మనం ఒక భగవద్గీత చదివితే చాలు. కాబట్టి మనం ఈ భగవద్గీత గొప్పతనాన్ని తెలుసుకొని దాన్ని నిత్యం పారాయణం చేద్దాం. అలాగే ఈ భగవద్గీతకి పద్దెనిమిది పేర్లు ఉన్నాయి. ఏంటో తెలుసుకుందామా? గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మమాత్ర, బ్రహ్మవల్లి, చిదానంద, భవజ్ఞ, భయనాశిని, వేదత్రయి, పర, అనంత. ఇవి.
భగవద్గీతకు గల పద్దెనిమిది పేర్లు. వీటిని నిత్యం పఠించిన భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు పారాయణం చేసినంత పుణ్యం మనకు దక్కుతుంది. కాబట్టి ఇది కేవలం పుణ్యం కోసమే కాదు, సమస్త మానవాళికి జ్ఞానం కూడా అందిస్తుంది. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు రోజు దీనిలోని కనీసం ఒక్క శ్లోకాన్నైనా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.
జగత్పతే హరి కృష్ణ గోపాల
జగత్పతే హరి కృష్ణ గోపాల
జగదోద్ధార కన్నయ్య నందలాల.
జగదోద్ధారక జయ నందలాల.
ఎనిమిది అష్టచక్రాలు, నవద్వారాలు ఉంటాయి, అవునా? అష్టచక్రాలు, నవద్వారాలు, బాడీలో ఎయిట్ సిస్టమ్స్ అని అంటారు కదా. మనం క క గ గ ఞ చ ఛ జ జ అన్నప్పుడు పలికేటప్పుడు ఇక్కడ గొంతు దగ్గర, నాలుక దగ్గర, కొండ నాలుకే, ప ప పెదవుల దగ్గర, త త the the న ఈ కొస నాలుక, ఇలా చదివినప్పుడు మన థైరాయిడ్ గ్లాండ్, ఇది ఏంటిది, థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది. మళ్ళీ హృదయ చక్రం మన హార్ట్కి సంబంధించింది. మనం ఆ ఒత్తులతోటి చదివేటప్పుడు పొద్దున పూట చదివితే ఎందుకు లాభం అని అంటే, ఆ చదివేటప్పుడు పొద్దున్నే మన శరీరంలో ఉన్న వాతం, వాతం ఏంటిది, మన శరీరంలో సర్వవ్యాపంగా ప్రవర్తిస్తుంది. ఎలా? నర్వస్ సిస్టమ్ ద్వారా. ఆ నర్వస్ సిస్టమ్ ద్వారా మన వాతం ఉన్నది, పొద్దున పూట మనం వాతం తీసేయాలి మన శరీరంలో అని అంటే అప్పుడు మనం ఊడుస్తాము, పొద్దున ఎక్సర్సైజులు, సాయంత్రం ఎక్సర్సైజులు ఇవి చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ పొద్దున్నే మంత్రం చదివినప్పుడు మన హార్ట్ అటాక్ రాకుండా హార్ట్ నుండి మొత్తం గ్యాస్ అంతా తీసేస్తుంది. మళ్ళీ అలాగే మన లంగ్స్ని కూడా యాక్టివేట్ చేస్తుంది, మన థైరాయిడ్ని యాక్టివేట్ చేస్తుంది. మనం ఇక్కడ నుండి పలుకుతూ ఉంటాం కాబట్టి ఆ హృదయ చక్రము, నర్వస్ సిస్టమ్, సర్క్యులేటరీ సిస్టమ్, ఈ థైరాయిడ్ గ్లాండ్ ఇలాంటివన్నీ యాక్టివేట్ అవుతాయి. కాబట్టి అందు గురించి అనేసి మనము రోజు చేయాలి. ఒక రెండు క్వశ్చన్లు, ఒక మూడు నాలుగు క్వశ్చన్లు వేస్తాను. ఇది గీతా జయంతి మనం ఎందుకు చేసుకుంటాము? ఎవరైనా పిల్లలు చెప్తారా? గీతా జయంతి అంటే ఏంటిది? ఎందుకు చేస్తున్నాం? ఇందాక చెప్పింది కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిండు. ఎన్ని సంవత్సరాలు అవుతున్నది ఉపదేశించి?
ఐదు వేల ఒక వంద అరవై ఒకటి.
అరవై ఒకటి.
అవునా? ఏ రోజు ఉప ఉపదేశించాడు? మోక్ష ఏకాదశి నాడు ఉపదేశించాడు. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి?
పద్దెనిమిది.
పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఎందుకనంటే ఇప్పుడు కొందరు ఖురాన్లో, మా ఖురాన్లో ఇన్ని ఉన్నాయి, ఇది ఉన్నది, అది ఉన్నది, మా బైబిల్లో ఇది ఉంది, అది ఉంది అని చెప్తారు. మీ కృష్ణుడు ఏం చేసిండు? ఏం చేయలేదు. వెన్న దొంగతనం చేసిండు, చీరలు ఎత్తుకపోయిండు, ఇంతమంది అమ్మాయిలతోటి డ్యాన్స్ చేసిండు, ఇది అని అంటే మీరు నమ్ముతారు. అవునా? అవునా? కాదు. శ్రీకృష్ణుడు వెన్నను ఎందుకు ఎందుకు చేసిండు? ఆ వెన్న ఊర్లో మొత్తం కంసునికి తీసుకెళ్తున్నాడు కాబట్టి ఆ వెన్నను ఆ కంసుని దగ్గరికి పోని ఇవ్వకుండా ఉండడానికని అందరి కుండలు పగలగొట్టి ఆపేసిండు. ప్రజలకు అందేటట్టు చూసుకున్నాడు. ఇది చదివితే గింతే చదివితే కాదు, మనం గింతే వాసన చూస్తే మనకేమన్నా పుణ్యం వస్తుందా? కడుపు నిండుతుందా? రుచి చూస్తే కడుపు నిండుతుందా? మనం కడుపు నిండా తిన్నప్పుడే కడుపు నిండుతుంది. పూర్తిగా చదివినప్పుడే మీకు బుద్ధి జ్ఞానం అన్నీ వస్తుంది. ఇది చదివితే గింతే చదివితే కాదు, మనం గింతే వాసన చూస్తే మనకేమన్నా పుణ్యం వస్తుందా? కడుపు నిండుతుందా? రుచి చూస్తే కడుపు నిండుతుందా? మనం కడుపు నిండా తిన్నప్పుడే కడుపు నిండుతుంది. పూర్తిగా చదివినప్పుడే మీకు బుద్ధి జ్ఞానం అన్నీ వస్తుంది.
నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాసలీలలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులదోచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరు చేర్చి మమ్ము బ్రోవరా. తులసీ దళాలతో తులదోచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా.
నాశిని తవ రజనీ దైవీ సద్గుణమయీ గుణదాయిని సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ.